విద్యాలయం విద్యాలయమే నీకు దేవాలయం. విద్యను మించిన ధనమిలలో లేదురా సోదరా, విద్యను మించిన ధనమిలలో లేదురా సోదరా. ఆ ధనమెన్నటికి నీ పోయేది కాదురా, పోయేది కాదురా. విద్యార్థి, ఓ విద్యార్థి, విద్యాలయమే నీకు దేవాలయం, విద్యాలయమే నీకు దేవాలయం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని పెద్దల గురువులను సేవించగ కదులుమురు, సేవించగ కదులుమురా. విద్యార్థి, ఓ విద్యార్థి, విద్యాలయమే నీకు దేవాలయం, విద్యాలయమే నీకు దేవాలయం. Thank you.
Me college కూడా మంచి పేరు తీసుకొచ్చిండు. కలెక్టర్ గారు కూడా మీ ప్రిన్సిపాల్ గారిని, మీ కళాశాల అధ్యాపకులు అందరినీ కూడా మెచ్చుకోవడం జరిగింది. అది మీ గ్రేట్. ఎందుకంటే వీళ్ళు చాలా చొరవ తీసుకొని ఆ, మీ లెక్చరర్స్ అందరు కూడా ఆ, మీకోసం ఎంతో కష్టపడి పాఠాలు చెప్తున్నారు. మీరు ఎటువంటి చెడు అలవాట్లకు లోను కాకుండా మీరు కూడా నెక్స్ట్ ఐఐటిలో కాకుండా ఐఐటిలో కానీ మన ఎంసెట్ మంచి ర్యాంకు సాధించి ఇంకా పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రంగంలో మీరు మంచి ప- మంచి నడవడికను అలవర్చుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఆ, అదేవిధంగా ఈ కళా బృందం వాళ్ళు మనకు ఈరోజు ప్రోగ్రామ్ చేయడానికి వచ్చారు. వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చారు. ఆ, వాళ్ళు చెప్పింది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు మనకు డైలీ యూజ్ అయ్యేటియే. ఇవి చెప్పినవి మీ ఊర్లలో మీ పె- పెద్దవాళ్ళకు కూడా కొంచెం చెప్పండి. ఎందుకంటే వాళ్ళకు ఎడ్యుకేట్ చేయండి. మీరు మీరు మనిషికి ఒక ముగ్గురు నలుగురిని ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు కూడా స్టాలిన్ సినిమా లెక్క మనం అందరి ఎడ్యుకేట్ చేయాలి. అర్థమైందా? మనిషికి ఒక ముగ్గురికైనా చెప్పండి మీరు. ఇది పోయి తీసుకుపోయి చెప్తారా? ఉమ్.